అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరో కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ పరిశ్రమ. అసలు ఏం జరిగిందని పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలీవుడ్ సీనియర్ నటుడైన ధర్మేంద్ర కన్నుమూశారు. ఆయన వయసు 89 సంవత్సరాలు. ఆయనకు ఇద్దరు భార్యలు హేమమాలిని అలాగే ప్రకాష్ కౌర్, కుమారులు సన్నీ డియోల్ అలాగే బాబీ డియోల్, కుమార్తెలు అయిన ఈషా డియోల్ అలాగే ఆహ్నా డియోల్. ఈయన చాలా సంతోషమైన జీవితాన్ని గడిపారు. అయితే గుండె, శ్వాసకోశ సంబంధిత సమస్యలతోని ఆయన తుదిశ్వాస విడిచారు. హీమ్యాన్గా దేశవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న ధర్మేంద్ర మరణం ఇప్పుడు యావత్ సినీ ప్రపంచాన్ని అయితే శోక సముద్రంలో ముంచేసింది. ఆయన మరణం పట్ల బాలీవుడ్కు చెందిన నటులు, దర్శకులు, టెక్నీషియన్లు సంతాపం తెలియజేశారు. ఇటీవలే ఆయన తీవ్ర అనారోగ్యానికి గురైన విషయం తెలిసిందే. అయితే ముంబై బ్రీచ్ క్యాండీ హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఆ సమయంలోనే మరణించినట్లు కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులు వాటినన్నింటినీ కూడా తోసిపుచ్చారు. చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యారు. జుహూ నివాసంలోనే విశ్రాంతి తీసుకున్నారు. ఈ తెల్లవారుజామున నుంచి ఆయన ఆరోగ్యం మళ్లీ క్షీణించింది. ఇంట్లోనే లైఫ్ సపోర్ట్తో చికిత్స పొందుతున్నారు. కొద్దిసేపటి కిందటే తుదిశ్వాస విడిచారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.